కు నమస్కారం. నేను అనంతపురం జిల్లా జై కిసాన్ ఫౌండేషన్ వ్యవస్థాపక చైర్మన్ మరి ఫౌండర్ మరియు మా ప్రతినిధులందరూ మీకు ఒక మంచి మెసేజ్ని, రైతులకు నిత్య ఆదాయాన్ని ఇచ్చే ఒక మంచి సూత్రాన్ని, ఒక కొత్త నమూనాని, ఒక కొత్త రహస్యాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేయటం కొరకు ఈ వీడియోను మీకు పంపించే ప్రయత్నం చేస్తున్నా. ఇక్కడ చూస్తున్నది 50 ఇంటూ 20 సైజు ఉన్నటువంటి ఒక చిన్నపాటి ప్లేస్. ఈ ప్లేస్లో సహజంగా పెద్దగా ఉపయోగపడదు, పెద్ద ఆదాయము రాదు. కానీ జై కిసాన్ ఫౌండేషన్ నిత్యం రైతుల కోసం 8 సంవత్సరాలు రైతు కుటుంబాల కోసం ఏదో ఒకటి రైతాంగానికి ఆదాయాన్ని, నిత్యం ఆదాయాన్ని వచ్చేది ఏదైనా ఇస్తే బాగుంటుందనే ఆలోచనలో మా సర్వేలో మేము కనుక్కోబడ్డటువంటి ఒక నమూనాని ఈరోజు రైతాంగానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రాక్టికల్గా మేము చేసి మీకు చూపించే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియోని మీకు పంపిస్తున్నాం. ఏం లేదు, ఇది 50 ఇంటూ 20 సైజు అంటే రోజు డబ్బులు వస్తాయి రైతులకు. ఎన్ని రకాల పంటలు వేయచ్చు అంటే దాదాపుగా 40 రకాల పంటలు ఇంత చిన్న దాంట్లో వేయచ్చు. ఎలా వేయచ్చు, ఎలా ఆదాయం వస్తుందో క్లియర్గా మీకు వీడియోల రూపంలో వస్తూనే ఉంటాయి. ఇక్కడ నేను షార్ట్కట్లో చెప్తాను. ఇక్కడ చూడండి, 5 అడుగుల బెడ్ ఇది రా, ఇది 5 ఫీట్స్ బెడ్. ఇక్కడ నుంచి ఇక్కడికి 5 అడుగుల బెడ్ వస్తుంది. ఈ 5 అడుగుల బెడ్కి